హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. పల్లెటూరి చికెన్ కర్రీ, మా అత్తయ్య చేతి వంట చికెన్ కర్రీని చేసుకుందాం చూడండి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకోవాలి. 3 spoons oil. ఇదిగోండి ఫ్రెండ్స్, చికెన్ అయితే కొంచెం సాల్ట్ వేసుకొని చక్కగా కడిగి పెట్టుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. ఇదిగోండి, ఒక పెద్ద ఆనియన్ అయితే చక్కగా చిన్న ముక్కలు కట్ చేసుకొని ఒక 2-3 మిర్చి అలా కట్ చేసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్ అంతా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేటట్టు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ వేగేలోపు ఒక టమాటా అయితే కట్ చేసుకోవాలండి, ఒక పెద్ద సైజు టమాటో. ఇదిగోండి, ఉల్లిపాయ చక్కగా వేగింది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటా అయితే వేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం పసుపు అండి. బాగా టమాటా కూడా బాగా వేగాలండి. కొంచెం పీస్ ఆఫ్ సాల్ట్ అండి. చూడండి ఫ్రెండ్స్, టమాటా కూడా వేగిపోయింది. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా వేసుకున్నాక కొంచెం బాగా తిప్పుకొని మూత అయితే పెట్టుకోవాలండి. అప్పుడు చికెన్లో వాటర్ అంతా బయటకు వస్తుందండి. మా అత్తయ్య చాలా టేస్టీగా చేసిద్దండి చికెన్ కర్రీ. నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి. అదిగోండి ఫ్రెండ్స్, చికెన్లో వాటర్ అంతా అట్లా బయటకు వచ్చేయాలి ఫ్రెండ్స్. అప్పుడు బాగా చికెన్ ఉడికినట్టు లెక్కండి. చూసారా ఫ్రెండ్స్, చక్కగా చికెన్ కుక్ అయ్యింది. ఇప్పుడు మనం కొంచెం చికెన్ మసాలా, ధనియాల పొడి వేసుకుందామండి. ఇదిగోండి, కొంచెం ధనియాల పొడి అండి.
కొంచెం చాలు, ఎక్కువ.
కొంచెం గరం మసాలా అండి. మనం చక్కగా కొంచెం ధనియాల పొడి, గరం మసాలా వేసుకున్నాం కదండి, అదంతా కలిసేలా కలుపుకొని ఒక 5 మినిట్స్ అయితే ఉంచుకోవాలండి. ఆ తర్వాత అల్లం చిన్నులపై పేస్ట్ వేసుకోవాలంట ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, బాగా చికెన్ అయితే ఫ్రై అయిందండి. ఇప్పుడు అల్లం చిన్నులపై కూడా వేసుకోవాలి. చక్కగా రోట్లో అయితే నూరింది ఫ్రెండ్స్ మా అత్తయ్య. రోట్లో మసాలా చాలా బాగుండిద్ది ఫ్రెండ్స్. అందుకే మా అత్తయ్య కర్రీస్కి అంత టేస్ట్ వచ్చింది ఫ్రెండ్స్. రోట్లో నూరి చేసిద్దండి మా అత్తయ్య. కొంచెం కొబ్బరి ముక్క, కొంచెం అల్లం, కొంచెం చిన్నులపాయలు తీసుకొని నూరిద్దండి మా అత్తయ్య. చూసారుగా ఫ్రెండ్స్, కర్రీ ఎంత గ్రేవీగా వచ్చిందో. ఇప్పుడు ఈ మసాలా అంతా బాగా ముక్కకు పట్టేలాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. తగ్గట్టు సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, చక్కగా ముక్కలకి మసాలా అంతా పట్టిందండి. ఇప్పుడు కారం వేసుకోవాలండి. మా అత్తయ్య వాళ్ళ చేలో పండించిన మిరగాయలతో కొట్టించిన కారం అండి ఇది. బాగా స్పైసీగా ఉంటుంది. మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. మా అత్తయ్య అయితే ఒక స్పూన్ వేసారండి. చూసారు కదా ఫ్రెండ్స్, చికెన్ కర్రీ చేసుకోవటం చాలా ఈజీ అండి. మా అత్తయ్య స్టైల్ చికెన్ కర్రీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొంచెం కరేపాకండి. ఇప్పుడు వేస్తే ఆ ఫ్లేవర్ అంతా చికెన్కి బాగా పట్టిద్దంటండి.
అలాగే ఒక 5 నిమిషాల్లో దించుకోబోయే ముందు కొత్తిమీర వేసుకొని దించుకుంటే చాలా బాగుండిద్దండి. బిర్యానీలోకైనా దేంట్లోకైనా పర్ఫెక్ట్ చికెన్ కర్రీ అండి. పల్లెటూరు స్టైల్ మా అత్తయ్య చేతి చికెన్ కర్రీ అండి. Okay friends, bye bye.